దిక్కు పెట్టి మాకు ముడ్డల కలిపి ఆ లంజా కొడుకులు ఎవరు వస్తున్నారు ఇప్పుడు ముందల? మా పరిస్థితి ఎవరు పెడుతున్నారు మాకు ముందల? మా బస్ స్టాండ్ కాడికి వచ్చింది మా బతుకు. ఊరి ఊరి కాడికి వచ్చింది మా బతుకు. అసోంటి కొడుకులు బతికినావా? బతికితే ఏంది, చచ్చిపోతే ఏంది? ఇన్ని దినాల దాకా గుట్ట మీద పచ్చగా చెప్పిస్తా అన్నాడు, గుట్ట మీద పచ్చగా చెప్పించిండు కేసీఆర్ సారు. నిరంజన్ రెడ్డి ఈ నుంచి ఆడకడ నుంచి నీళ్ళు తెచ్చి మాకు ఇచ్చిండు. మేము కైగా బతికినాం. సంవత్సరానికి 3-4 లక్షల పంట పండుతున్నాయి. ఈ ఏడు 8 ఎకరాల భూమి 3 లక్షల రూపాయలు పెట్టిన 3 లక్షల రూపాయలు పాడైపోయినాయి. బోర్లు తెప్పించిన 5 ఆ బోర్లు నీళ్లు పడక మా పరిస్థితి ఇట్లా వచ్చింది. మేము ఎట్లా బతకాలి? మేము ఏ పరిస్థితి పాపకరంగా ఉండాలి? మా పరిస్థితి ఏమైతుంది? మాకు చూసేటోళ్ళు ఎవరున్నారు? ఇట్లా చూస్తే నష్టపరిహారం పైసలు రాలేదు. నా పేరు దేవుడు ఏడన పోయినా ఉడక, నీ ఢిల్లీలో కలకత్తాలో ఉన్న ఉడక అది ఉడక తెలుసుకొని మంచిగా చూడు. ఈ మొబైల్ ఇది పెడుతున్నా. నీ ఆసోటాడు మొగడు రాకున్నా చచ్చిపోయినా ఉడక మేలుండు. ఆయన వచ్చిన ఉడక మాకు నీళ్ళు దొరుకు, పైగా మేము బతుకుతుంటివి. ఇన్ని దినాలు దేశాలు బొంబాయిలు అన్ని దేశాల్లో పోయి బతికితే ఇప్పుడు కైగా ఈడ బతుకున్న బతుకు బస్ స్టాండ్ కాడికి వచ్చింది.
ఇప్పుడు చేస్తున్నాం అందరూ. సంపనికి వచ్చిండాడు అందరికి. వాడేం సాధిస్తాడు? వానికి తినని కాలేదు, వాని పొట్టలు నింపి తినని అందరు రైతుకు చెప్పి ఓటేసి పెద్దగా అయినట్టు పులిలాగా కూర్చున్నాడు. పోయి సీటు మీద కానీ రైతులకు ఏం చూస్తున్నాడు వాడు?
కాకున్నా కొడుక ఈడగాకుంటే ఏడబోతున్నా మన నీళ్ళు. ఆ నీళ్లు తెచ్చి రైతుల సస్తుంటే రైతులు బతుకున్నట్టే నీవు మొగడవు. నువ్వు మొగడు కాకున్నట్లు ఆడదానిలాగా పోయి ఏడను గెలిచి ఏడను కూర్చున్నావు అంటే మా పరిస్థితి ఎవరు చూసేటోడు?
తాండాలో అందరికీ అడిగిండు, అడిగితేనే అప్పుడు గ్యాస్ నింపిండు బుక్ చేసి. మాకు
రైతు బంధు ఏడొచ్చిందబ్బా? మాకు రైతు బంధు లేదు, ఏది లేదు. రుణమాఫీ మేము చేయలేము. మాకు రుణమాఫీ వద్దు, మాకు యాది వద్దు.
అప్పు చేయలేం, మాకు రుణమాఫీ లేవు. ఉన్నదే మాది మేము చేసుకొని తింటే అన్ని పశువుల పాలు గొర్రెల పాలే.
ఈ అందరికంతలో పడి చేతికు ఏకపోయింటే మా కేసీఆర్ సార్ వండింటే మాకు ఎంతో గొప్ప. నేను 2 కోటర్లు ఈ దేశం కాదు అన్ని దేశాల్లో తిరిగిన, అన్ని దేశం తిరిగి ఆ దేశంలో నా చేతోడు, ఈ దేశంలో నా చేతోడు, అన్ని చేతికు పెట్టి.
ఎకరాలు వేసినావు?
2 ఎకరాలు చేసిన. 2 ఎకరాలు చేసిన.
2 ఎకరాలు మొత్తం ఎండిపోయిందా?
మొత్తానికి ఎండిపోయింది సార్.
ఎంత అప్పు అయింది?
వాగు చూసుకోండి సార్.
ఎంత అప్పు అయింది?
60,000 అయింది. 60,000 పెడితే ఒక్క రూపాయి రాలే, మొత్తం ఎండిపోయింది. ఇంతకు ముందు దీంట్లో అది కాలువ వస్తుండేది.
ఇదేనా?
ఇదే నీళ్ళు దుంకుతున్నాయి.
కాలువ ఎండిపోయింది, మొత్తానికి మొత్తం ఎండిపోయింది.
ఈ గుణ కూడా గొర్రెలను కూడా తీసుకున్నాను చేను మేసి దీనిలో ఇగో
గొర్రెలు కూడా తీసుకో కావాలంటే.
Okay okay.
సొంతం పొలం ఈయనదే.
మొత్తం సొంత పొలం.
ఇది మొత్తం పై అక్కడ వరకు.
ఈ నుండి ఆ పై వరకు మొత్తం వీళ్ళదే. అసలు వాళ్ళ తిండి కాదు, ఇంకా వెళ్ళిపోవాలి విడిచిపెట్టుకొని ఇంకా దేశం అంతే. ఇంకా అట్లా ఉంది బాబు.
హైదరాబాద్ లో ఆటోలు నడుస్తలేవు, ఆటోల పరిస్థితి ఎట్లా చేసిండు. మొత్తం ఫ్రీ బస్సులు పెట్టి ఎక్కడ లేకుండా సాకుండా పోకుండా
సాగకుండా బతకకుండా అయిపోయింది.
మీకు రైతు బంధు పడలేదా?
పడలే పడలే.
రుణమాఫీ
వాడు చేస్తాడా? వాని మొత్తం ఇప్పుడు దోసుకొని తినే నీకు కడుపు నిండుకోవద్దు, కడుపు బయటకు రావద్దు, లోపలికి పోవచ్చు. ఇప్పుడు కడుపు బయటకు వచ్చినాక
రాని రేవంత్ రెడ్డి రాని అప్పుడు చూడడానికి ఈడ వచ్చిండంట అవి ఓపెనింగ్ చేయడానికి. ఓపెనింగ్ చేసినప్పుడు అవును రైతులు బతుకుతున్నారా, చెడిపోతున్నారా, సస్తున్నారా అని ముందరకు వచ్చి చూడాలి కదా. కాలువ వస్తుందా లేదా, మీకు రాదు, ఇప్పుడు ఆశ చేయకుండ్రి, బోర్ కొట్టకుండ్రి అని చెప్పిండా ఒక మాట మాకు?
మీ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడా?
ఏడ పట్టించిండు? పట్టించిండే ఈ చేను ఎండిపోతుండే.
ఒకవేళ ఇక్కడ గెలిచినాకైనా
కాదు, ఎమ్మెల్యే పట్టించింటే ఈ చేను ఎండికి ఎండుతుండే. మా బోర్లు ఏడికి మేము వేసి వేసి అన్ని చెడు చెట్ల పాలవుతుంటిమి. ఏ దేశం పోదాం? ఏమన్నా మాకు ఏమన్నా జాబ్ అవి ఆఫీస్లోకి వెళ్ళి ఊడ్చనికన్నా పనికి పెట్టిండా? మేము స్కూల్ నేర్చినా, మేము ఏది పనికి చేయటోళ్ళం. మేము మళ్ళీ ఏ పనికి చేతగాను రైతులు మేము చేదన్నా చేసుకొని బతుకుతాం. ఆ చేనులు కూడా ఎండిపోతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి మేము? ఏ దేశం పోయి అప్పు తెరవాలి? అన్ని గొర్రెలకు మేపుతాం, ఇంకా మంచిగా ఉన్న అమ్మలి కూర్చొని తాగుతాం. ఎప్పుడో ఇంకా బుద్ధి గిట్ట పుడితే గులకలా తెచ్చి తాగుతాం. చచ్చిపోయినప్పుడు 5 లక్షలు లేని ఇంకా ఉన్నాళ్ళు పిల్లలన్నా బతుకుతారు.
అది కూడా బంద్ అయినట్టు అది కూడా.
అదేనా రాకపోతే అప్పటికి ఓటేయనికి అందరు చచ్చిపోయినప్పుడు ఓటేయండి అని చెప్పనికి రాండి.
ఇప్పుడు 100 ఎకరాలు వరిసేను పండేది, ఇప్పుడు 50 ఎకరాలు నున్నగా పోయింది. మొత్తం గొర్రెలు మేస్తుండే. కొత్త సార్కు మాత్రం మేము గుర్తు పట్టలేదు, నీళ్లు మాత్రం చుక్కలేదు. అది 100 ఎకరాల్లో 50 ఎకరాలు ఇప్పుడు ఎండిపోతుంది. మళ్ళా 50 ఎకరాలు పండేది కూడా భరోసా లేదు. గొర్రెలు మొత్తం మేసిపోతున్నాయి. మాకు చాలా ఘోరంగా పరిస్థితి అవుతున్నాయి సార్. తాండా ఖిరియా తాండా గ్రామ పంచాయతీ, కుంటోన్ తాండా అప్పాయపల్లి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే ఇప్పుడు మేఘారెడ్డి.
మీకు రైతు బంధు వచ్చిందా? మీకు రైతు బంధు వచ్చిందా?
రాలే, నష్టపరంగా పైసలు రాలే.
ఎందుకు మేపుతున్నారు ఇది?
ఎందుకు మేపుతున్నారు?
నీళ్ళు లేక పరిస్థితి బాగలేక, నీళ్లు లేక, కాలువ రాక పరిస్థితి చాలా ఘోరంగా, నీళ్ళు తాగేనికి పరిస్థితి బేకార్ అవుతుంది.
రుణమాఫీ అయిందా మీకు?
ఏం కాలేదు.
రేవంత్ రెడ్డి వస్తే రుణమాఫీ చేస్తున్నాడు కదా.
కాలేదు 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 కాలేదు.
రైతు బంధు కూడా
ఏం పడలేదు పడలేదు.
ఏం పడలేదు.
ఇదంతా నీళ్ళు లేకనే మొత్తం.
మొత్తం నీళ్ళు లేకనే ఎండిపోతున్నాయి మొత్తం. కర్రలోంచి ఇలా చేను మొత్తం నాశనం అయిపోయింది.
నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను దగ్గర దగ్గర 9 ఎకరాలు వేసిన,
ఎన్ని ఎకరాలు వేసినావు?
ఎంత ఎండిపోయింది?
మొత్తం ఇంకా సగం ఎండిపోయింది. ఇంకా అది కూడా పండేది భరోసా లేదు, మొత్తం తడిసిపోయింది చేను. ఇక్కడ గుడక తీసుకోండి సార్, మొత్తం తడిసిపోయినాయి చేను. ఇది గుడక వచ్చేది భరోసా లేదు. దినాం గొర్రెలు 2 ఎకరాలు మేస్తుండే.
మొత్తం ఇట్లా ఎన్ని రోజులు మీరు మేపబట్టి?
ఈ మేబెట్టి దగ్గర దగ్గర ఒక 20 రోజులు కానీ వచ్చే నెలగా వచ్చే.
నెల నెల అయింది.
అదల్లా మొత్తం మేపినవేనా?
మొత్తం మేపింది, అది మొత్తం మేపింది.
ఈ మొత్తం మేపినాయే సార్.
మొత్తం ఇది కూడా కొన్ని రోజులు అయితే అయిపోతుంది ఇది కూడా.
ఆ బీడికర్ర మొత్తం మేపింది అని చెప్పు, బీడు మొత్తం మేపింది.
అయిపోతుంది కంప్లీట్గా, ఏం లేకుండా అయిపోతుంది.
అయినా 20 రోజులు.